నమస్కారం అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను బాగున్నాను. Welcome back to Vakula gari vantillu. ఈరోజు మన ఛానల్లో srishilam vlog అన్నమాట. మొన్న నాలుగైదు రోజుల క్రితం మేము శ్రీశైలం వెళ్ళాము, దానికి సంబంధించిన vlog అన్నమాట. ఇది ఫస్ట్ vlog, అంటే సెకండ్ vlog కూడా చేస్తాను. అంటే డే సెకండ్, రెండో రోజు, ఇది మొదటి రోజు. తర్వాత చిట్టితల్లి ప్రోగ్రామ్ సంబంధించిన ఒక వీడియో కూడా చేస్తాను. చిట్టితల్లిది శ్రీశైలంలో కూచిపూడి నాట్య ప్రదర్శన ఉందండి. దానికోసమని మేము అనుకోకుండా బయలుదేరి వెళ్ళాము. శ్రీశైలం వెళ్ళడం ఇది మేము రెండోసారి అండి. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా నేను vlog షేర్ చేశాను. అనుకోకుండా చిట్టితల్లి డ్యాన్స్ ప్రోగ్రాం వల్ల వెళ్ళాల్సి వచ్చింది. అయితే ఈ వీడియో అనేది డే వన్ అన్నమాట. డే టూ ఉంటుంది. తర్వాత చిట్టితల్లి డ్యాన్స్ vlog ఒకటి ఉంటుంది. పూర్తిగా మూడు వీడియోలు ఉంటాయి. దానికోసం మేము ఇంటి దగ్గర పొద్దున్న నాలుగు గంటలకి బయలుదేరి వెళ్ళాము. అంత పొద్దున వెళితేనే మనకి దర్శనం అవుతుంది. తర్వాత చిట్టితల్లి డ్యాన్స్ ప్రోగ్రాము సాయంత్రం ఆరు గంటలకు ఉంది. అంటే ఇంటి దగ్గర నాలుగు గంటలకు స్టార్ట్ అయితేనే మేము వెళ్ళగలుగుతాము. తర్వాత దర్శనం ఫ్రెష్ అప్ అయి దర్శనం చేసుకొని మళ్ళీ ఆ ప్రోగ్రామ్ టైంకి చిట్టితల్లి మేకప్ రెడీ చేయించుకొని మళ్ళీ మేకప్ టైంకి అక్కడ స్టేజ్ దగ్గర ఉండాలి కాబట్టి మేము ఎర్లీగా స్టార్ట్ అయిపోయామన్నమాట. నేను ఈ వీడియోలో hill top hotel view point చూపిస్తాను. తర్వాత కొండలు, కృష్ణానది, నల్లమల అడవులు, srisailamdam, sakshiganapathitemple, Srisaila దర్శనం ఉంటాయి. రెండో రోజు అంటే రెండో వ్లాగ్లో పాతాళగంగా రోప్ వే, కృష్ణానదిలో బోటింగ్, డ్యాము, తర్వాత రోప్ వే, హటకేశ్వరము, షాపింగ్, డ్యామ్ వ్యూస్ ఇవన్నీ చూపిస్తాను. ఇవన్నీ వీడియోస్ మీరు కూడా చూడాలి అని అంటే మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా. అందుకంటే అందుకే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి చూస్తున్న వారైతే వీడియో చూసే ముందు లైక్ చేయండి. వీడియో చాలా బాగుంటుంది. ఇంకా రాబో వీడియోలు ఇంకా బాగా చేయాలని నేను ట్రై చేస్తున్నాను. వీడియో లైక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంటి దగ్గర నాలుగింటికి స్టార్ట్ అయితే మేము ఫారెస్ట్లోకి ఎంటర్ అయ్యేసరికి ఎయిట్ అయింది. అంటే ఫోర్ అవర్స్ పట్టింది. ఫారెస్ట్లో ఒక three three and half hours journey ఉంటుంది. అంటే అంత లేట్ ఎందుకైందని మీరు అనుకోవచ్చు. కొంచెం మేము మెల్లగానే వెళ్ళాము, ఎందుకంటే ఘాట్ రోడ్లు కదా, కొంచెం దారి సరిగ్గా ఉండదు. అందుకని ఒకసారి ఫారెస్ట్లో ఎంటర్ అయిన తర్వాత కార్ ఎక్కడ నిలపకూడదు, కంటిన్యూగా వెళ్ళాలి. వెళితే ఆపితే ఏంటంటే కోతులన్నీ ఫుడ్ కోసం జమ అవుతాయి, అప్పుడు ప్రాబ్లం అవుతుంది, వాటికి ప్రమాదమే మనకి ప్రమాదమే. అందుకని కార్ ఇక్కడ ఫారెస్ట్లో ఆపనీయరండి, వాటి జంతువులు అవన్నీ వస్తూ ఉంటాయి. తర్వాత అది ఘాట్ రోడ్ కాబట్టి వచ్చే పోయే ప్రాబ్ వెహికల్స్కి ఇబ్బంది అవుతుందని చెప్పి మనల్ని ఇక్కడ మధ్యలో వెహికల్ ఆపడానికి పర్మిషన్ ఇవ్వరు. మేము ఇక్కడ హోటల్ హోటల్ hiltop మురుగవనే మురుగవన్ అనే హోటల్లో మేము ఇక్కడ దిగాము. యూట్యూబ్లో చూసాము, ఇది చాలా బాగుంటుంది ఇక్కడ వ్యూ అని యూట్యూబ్ వీడియోలలో చూసి ఇక్కడ ఆగాము. నిజంగానే చాలా అంటే చాలా బాగుంది వ్యూ. మీకు వీడియోలో ఎలా తెలుస్తుందో కానీ నిజంగా కళ్ళతో చూస్తే మాత్రం అసలు రెండు కళ్ళు సరిపోలేదండి. అంత దూరాన పెద్ద పెద్ద కొండలు, తర్వాత కృష్ణానది మధ్యలో నుంచి మూడు పాయలుగా ఉందండి. అది ఏ నదులు ఏంటో నాకు అంత డీటెయిల్గా తెలియదు కానీ మూడు పాయలుగా ఉంది, మూడు వైపులా కొండలు ఉన్నాయి. ఇంకా పొగమంచు వెళ్ళలేదు అప్పటికి. ఎంత బాగుందో, పొద్దు పొడుపు వస్తుంది. ఇక్కడైతే వ్యూ అసలు అసలు వెళ్ళాలనిపించలేదు, అంత బాగుంది వ్యూ అయితే. ఈ కృష్ణానది మహాబలేశ్వర్లో పూణేలో పుట్టిందటండి. అక్కడ పుట్టిన కృష్ణానది, దీనికి ఉపనదులు భీమా నది, తర్వాత మూసీ నది, తుంగభద్ర, మున్నేరు నదులు ఉపనదులుగా ఉన్నాయటండి. ఇవన్నీ కృష్ణానదిలో కలుస్తాయట. తర్వాత హంసలదీవి వద్ద కృష్ణానది బంగాళాఖాతంలో కలుస్తుంది. అంటే ఇక్కడ కనిపించే ఈ పాయలు నదులే కావచ్చండి, నాకు తెలియదు. తర్వాత ఇక్కడ మేము కొన్ని ఫోటోలు కూడా దిగాము. చిట్టి తల్లి కన్నయ్య అయితే వ్యూని చూసి చాలా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ కొన్ని ఫోటోలు దిగి
ఇది తెలంగాణ కార్నర్, అది Andhra corner.
Okay.
Border border మధ్యలో.
తర్వాత అటు ఇటు తిరిగి బాగా ఎక్కువ సేపు ఇక్కడ స్పెండ్ చేసాము. తర్వాత అలా పైకి వెళ్ళాము. అక్కడ అది లిఫ్ట్ అండి. నేను అది హోటల్ ఏమో అనుకున్నాను ఫస్ట్, కానీ కాదు, అది లిఫ్ట్. మొత్తం అసలు అది ఎలా కట్టారో కానీ చాలా హైట్లో కట్టారు, చాలా బాగుంది. ఈ hiltop మృగవన్ అనేది ఒక హోటల్ అండి. హోటల్ చాలా బాగుంది, టిఫిన్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. కానీ మేము ఇక్కడ తినలేదు, అంత పొద్దున్నే ఆకలి అనిపించలేదు, అందుకని తినలేదు. కానీ ఇక్కడ వ్యూ పాయింట్ అయితే ఫోటోలు దిగడానికి చాలా బాగుంది. తర్వాత ఇక్కడ నుంచి మేము స్టార్ట్ అయ్యి మళ్ళీ ఘాట్ రోడ్ల ద్వారా వెళ్ళాము. అసలు ఈ ఘాట్ రోడ్లు అయితే ఎంత ప్రమాదకరంగా ఉన్నాయో, అసలు కొత్తగా డ్రైవ్ చేసే వాళ్ళైతే అస్సలు డ్రైవ్ చేయకూడదండి. డ్రైవింగ్ స్కిల్స్ చాలా ఉన్న వాళ్ళైతేనే ఇంత కష్టమైన ప్రయాణం సాధ్యమవుతుంది. చాలా ఘాట్ రోడ్లు, పెద్ద పెద్ద ట్రావెల్ బస్సులు, చిన్న చిన్న టర్నింగులు, ఘాట్ రోడ్లు, చుట్టూ అటు కొండ, అసలు ఒకసారి చూస్తే భయం వేస్తుంది. కొత్త వాళ్ళైతే ఖచ్చితంగా భయపడతారు. వస్తుంది కదా, కనిపిస్తుంది కదా, అదే శ్రీశైలం డ్యాము. మనం ఇప్పుడు ఈ డ్యామ్ దాటుకొని బ్రిడ్జి ద్వారా నెక్స్ట్ ఆ కొండ వైపు, అంటే ఇదేమో కర్నూలు జిల్లా, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ. కొండకి ఇవతల వైపు నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ. మనం కొండ దాటిన తర్వాత బ్రిడ్జి గుండా కొండ దాటాలి. కొండ దాటిన తర్వాత డ్యామ్కి అవతల వైపు కర్నూలు జిల్లా, ఆంధ్ర అన్నమాట. ఇక్కడ కృష్ణానది పైన ఉంది కదండి ఈ బ్రిడ్జి, ఈ బ్రిడ్జి దాటాలి. అక్కడ ఎదురుగా కనిపిస్తుంది డ్యాము. ఈ బ్రిడ్జి దాటితే మనము ఆంధ్ర వాళ్ళ జల విద్యుత్ కేంద్రం కూడా ఉంది ఇక్కడ, తెలంగాణ వాళ్ళది కూడా ఉంది. ఆంధ్ర వాళ్ళ తెలంగాణ మన జల విద్యుత్ కేంద్రం ఆ టన్నెల్ గుండా మనము ఆ ఘాట్ రోడ్ వెంబడి కర్నూలు సైడ్ అంటే శ్రీశైలం సైడ్ మనం ప్రయాణిస్తామన్నమాట.
ఇక్కడ కర్నూలు సైడు ఒక ఊరు ఉంది, తర్వాత ఈ నాగర్ కర్నూలు సైడ్ ఒక విలేజ్ ఉంది. అట్టి చేపలు మొత్తం ఊరు మొత్తం అట్టి చేపలు ఉంటాయి, చేపలు ఉంటాయి, చేపల ఫ్రైలు, చేపల కర్రీస్ ఆర్డర్ మీద వండియడం. అసలు మొత్తం ఆ రెండు ఊర్లు బ్రిడ్జికి ఇటువైపు అటువైపు రెండు మూడు ఊర్లు, సున్నిపెంట, దోమలపెంట, ఈగలపెంట అనే ఊర్లు పేర్లు ఉంటాయి. ఆ ఊర్లో కంప్లీట్గా చేపలకు ఫేమస్ అన్నమాట. చాలామంది అక్కడ ఆగి వండించుకొని, అంటే రిటర్న్లో వచ్చేటప్పుడు వండించుకొని తింటున్నారు. కానీ మేమైతే ఏం అట్లా చేయలేదు. శ్రీశైలంలో అయితే పూర్తిగా ప్లాస్టిక్ నిషేధం అండి. ఎక్కడ ప్లాస్టిక్ బాటిల్ కానీ ప్లాస్టిక్ కవర్ కానీ మనకు కనిపించదు. అవి అక్కడే ఇక్కడ పడేస్తే nallamalaforest పెద్ద ఫారెస్ట్ కదండి, అడవి జంతువులకు ఇబ్బంది అవుతుందని చెప్పి ఇక్కడ పూర్తిగా ప్లాస్టిక్ నిషేధం అనేది అమల్లో ఉంది. తర్వాత ఇక్కడ మన జల విద్యుత్ కేంద్రము, ఆంధ్ర జల విద్యుత్ కేంద్రంలో ఈ టన్నెల్, దీని ద్వారా మనము ఎంటర్ అవుతున్నాం అన్నమాట. ఇక్కడ నుండి అంటే ఈ బ్రిడ్జ్ వ్యూ నుంచి సుమారు ఒక గంట ప్రయాణం చేసిన తర్వాత మనకు sakshiganapathitemple వస్తుంది. ఆ టెంపుల్ రాకముందుకే మేము ఒక దగ్గర ఆగేసి టిఫిన్ చేసాము. టిఫిన్ చేసిన తర్వాత టెంపుల్కి వెళ్ళాము. ఈ బ్రిడ్జ్ వ్యూ అనేది నేను రిటర్న్లో చూపిస్తాను, ఎందుకంటే మేము ఇక్కడ ఆగలేదు, టెంపుల్కి వెళ్ళాలి లేట్ అవుతుందని చెప్పి మేము ఇక్కడ ఆగలేదన్నమాట. తర్వాత గంట ప్రయాణం తర్వాత మనకి sakshiganapathitemple వచ్చింది. ఇక్కడ కంపల్సరీ శ్రీశైలం వచ్చిన ప్రతి వారు సాక్షి గణపతి దర్శనం చేసుకుంటేనే శ్రీశైల యాత్ర పూర్తయినట్టు, అది అట్లా కంపల్సరీ అన్నమాట. సాక్షి గణపతి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకుంటే ఆయన ఆ విగ్రహం గణపతి దేవుని చేతిలో ఒక చేతిలో పెన్ను ఉంటుంది, ఒక చేతిలో పుస్తకం ఉంటుంది. ఆయన రాసుకుంటారన్నమాట. వచ్చిన వాళ్ళ గోత్రనామాలు పేరు నమోదు చేసుకుంటారని చెప్పారు ఇక్కడ. అలా చేసుకున్నప్పుడే మనం శ్రీశైలానికి వచ్చినట్టు దర్శనం చేసుకున్నట్టు లెక్క అన్నమాట. ఒకవేళ దర్శనం చేసుకోకపోతే యాత్ర పూర్తి కానట్టే అని ఇక్కడ అందరూ అంటున్నారు. ఇక్కడ మనకి ఫొటోస్ కొంతవరకే అలా ఉందండి. ఆ టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత ఏ టెంపుల్ అయినా సరే టెంపుల్ ఎంట్రన్స్ వరకే మనకు వీడియోస్ అయినా ఫొటోస్ అయినా తీయొచ్చు. ఆ తర్వాత ఫోన్స్ ఆపేసేయాలి, కంపల్సరీ రూల్ అన్నమాట. అందుకని నేను ఏదైనా ఏ వీడియో అయినా టెంపుల్ ఎంట్రన్స్ వరకే తీయగలిగాను, ఆ లోపల వీడియోస్ నేను తీయలేకపోయాను. ఇక్కడ కాళ్ళు కడుక్కొని టెంపుల్లోకి ఎంటర్ అయిపోయాము. అక్కడ దూరంలో కనిపిస్తుంది కదా, అదే sakshiganapathitemple అన్నమాట. ఇక్కడ ఎప్పుడు చూసినా హోమాలు యాగాలు జరుగుతూనే ఉంటాయి. ఇది చాలా పెద్ద విశాలంగా ఉంటుంది, పై ఓపెన్గా ఉంటుంది. ఎప్పుడు చూసినా పెద్ద పెద్ద పూజలు చేస్తూ ఉంటారు. చాలా విశాలంగా అందంగా ప్లస్ చాలా క్లీన్గా కూడా ఉంటుంది ఈ టెంపుల్, చాలా బాగుంటుంది. దర్శనం తర్వాత అక్కడ మేము కాసేపు కూర్చొని తర్వాత ఫోటోలన్నీ దిగి మళ్ళీ ఇక్కడ నుంచి బయలుదేరిపోయాం. ఇక్కడ అయితే చిట్టి తల్లి ఫస్ట్ గణపతి కదా, మనకి ఏదైనా ముఖ్యం ఆయనే ముఖ్యం కదా అని చెప్పి ఒక రెండు మూడు స్టెప్పులు చిట్టి తల్లితో ఇక్కడ వేయించామండి. ఆ వీడియో అనేది సెకండ్ vlogలో వస్తుంది. శ్రీశైలం రావడం ఇదే మొదటిసారి ఏం కాదండి, మేము రెండు సార్లు, ఇది రెండోసారి అందరము కలిసి వచ్చాము. త్రీ ఇయర్స్ బ్యాక్ అన్నయ్య ఉన్నప్పుడు అందరం కలిసి వచ్చాము. ఇప్పుడు ఇలా వచ్చేసరికి అన్నీ మళ్ళీ పాత జ్ఞాపకాలు వస్తున్నాయి. వెళ్ళిన ప్రతి చోట కూడా చెల్లి నేను గుర్తు చేసుకుంటూనే ఉన్నాము.
sakshiganapathitemple దగ్గర షాపింగే స్పెషల్ అండి. చాలా వెరైటీస్ ఉంటాయి. అంటే ఫ్రూట్స్ అన్నమాట. మామిడి పళ్ళు, ఒక ఐదారు రకాల రేగి పళ్ళు, ఐదారు రకాల ఉసిరికాయలు, తర్వాత రేగి ఒడియాలు, పల్లికాయలు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చిరుతిళ్ళు ఉంటాయి. నేను చెప్పాను కదా అంతకుముందు వీడియోలో భూచక్రగడ్డ అని, అదైతే కంపల్సరీ ఉంటుంది. ఫ్రూట్స్లో చాలా వెరైటీస్, అంటే లోకల్ ఫ్రూట్స్ అన్నమాట. మనకు బయట ఎక్కడ దొరకని లోకల్ ఫ్రూట్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. మేమైతే తప్పకుండా తీసుకొని తింటాము ప్రతిసారి. ఇక్కడ మామిడికాయలు కొనుక్కొని తినేసాము. మామిడికాయ అయితే చాలా కాస్ట్ అండి. ఒక్క కాయ నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు ఉంటుంది ఇక్కడ. ఎక్కడైనా శ్రీశైలంలో ఎక్కడైనా అంతే రేటు ఉంది. తర్వాత తినేసిన తర్వాత ఇక్కడి నుంచి మేము బయలుదేరి శ్రీశైలంకి వెళ్ళిపోయామన్నమాట. ఇది శ్రీశైలం ఎంట్రన్స్. ఇక్కడ నుంచెల్లే మేము హోటల్ బుక్ చేసుకున్నాం కదా, ఆ బుక్ ఆ బుక్ చేసుకున్న హోటల్కి మేము వెళ్ళాలి. దానికోసం దారి అడుగుతూ వెళ్ళామన్నమాట. శ్రీశైలంలో ప్రత్యేకమైనది స్పర్శ దర్శనం అండి. స్వామివారి స్పర్శ దర్శనం టికెట్ కావాలంటే ముందే ఆన్లైన్లో తీసుకోవాలి, అప్పటికప్పుడు దొరకదు. ముందే ఆన్లైన్లో తీసుకోవాలి. తర్వాత స్పెషల్ దర్శనం కావాలన్నా ఆన్లైన్లోనే తీసుకోవాలి, ముందే బుక్ చేసుకోవాలి. రూమ్స్ కావాలన్నా ముందే బుక్ చేసుకోవాలి. అప్పటికప్పుడు కావాలంటే ఏవి దొరకవు. స్పర్శ నార్మల్ ధర్మ దర్శనానికి వెళ్తేనే కుదురుతుంది అప్పటికప్పుడు అనుకున్న వాళ్ళకైతే. స్పర్శ దర్శనం అనేది రోజుకు రెండు మూడు సార్లు మాత్రమే అలా ఉంటుంది. అంటే కొంత లిమిట్ ఉంటుంది, ఓ ఇరవై మంది ముప్పై మంది అని వాళ్ళని పంపించిన తర్వాత వాళ్ళు బయటకు వచ్చిన తర్వాతనే ధర్మ దర్శనం వాళ్ళని వదులుతారు. తర్వాత వీళ్ళదైన తర్వాత మళ్ళీ స్పర్శ దర్శనం ఇట్లా షిఫ్ట్ల వైజ్గా ఉంటుంది. మేము ఇక్కడ మేము బుక్ చేసుకున్న హోటల్కి చేరుకున్నామండి. ఇక్కడ నుంచి ఫ్రెష్ అయ్యి మేము ఆ టెంపుల్కి దర్శనానికి వెళ్ళాము. దర్శనం టికెట్లు పన్నెండున్నరకి బుక్ చేసుకున్నామండి. అందుకనే తొందర తొందరగా వెళ్తున్నాము. సాయంత్రం ఆరు గంటలకి చిట్టి తల్లి ప్రోగ్రాం ఉందన్నమాట. ఈ శ్రీశైల భ్రమరాంబిక సహిత మల్లికార్జున స్వామి ఆలయంలో శివుడు కింద, భ్రమరాంబికాదేవి పైన, అంటే గుట్ట పైన అమ్మవారు, గుట్ట కింద శివుడు, శివలింగం ఉంటుందండి. ఏ గుడిలో అయినా శివుడు దేవుడు పైన ఉంటే దేవత కింద ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం అమ్మవారే పైన ఉంటుంది. మేము ఫ్రెష్ అప్ అయిపోయి అందరం కొంచెం ఫోటోలు రెండు మూడు ఫోటోలు అట్లా దిగేసి టెంపుల్కి రెడీ అయ్యి వెళ్ళిపోయాము. నేను ఎప్పుడు వీడియో ఆన్ చేసినా మా కన్నుగాడైతే హాయ్ అండి హాయ్ అండి అని చెప్తూనే ఉన్నాడు. వీడి గోల వింది, నా గోల నాది. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో రెండవది అయిన జ్యోతి స్వరూపమే ఇక్కడ మల్లికార్జున స్వామి అండి. అలాగే అష్టాదశ శక్తిపీఠాల్లో ఆరవది అయిన భ్రమరాంబిక అమ్మవారు అండి. ఇక్కడ శక్తిపీఠము జ్యోతిర్లింగము కలిపి ఉండడం ఇక్కడ అత్యంత విశేషం అండి. అరుదై అరుదైన అత్యంత విశేషమైన అత్యంత శక్తివంతమైన గుడి అండి ఇది. చాలామంది వస్తూ ఉంటారు, చాలామంది గట్టిగా నమ్ముతుంటారు. శ్రీరాముడు రావణుణ్ణి వధించిన తర్వాత బ్రాహ్మణ హత్య పాపాన్ని తొలగించుకోవడానికి సహస్రలింగాన్ని ఇక్కడ ప్రతిష్ఠించి పూజించారట. ఇక్కడ సీతా ప్రతిష్ఠిత లింగం కూడా ఉంది. ఇక్కడ పంచపాండవులు ప్రతిష్ఠించిన లింగాలు, వృద్ధలింగేశ్వరుడు, శనగల బసవన్న, ఆదిశంకరాచార్యులు ప్రతిష్ఠించిన శ్రీచక్రం కూడా ఉన్నాయి. గుడి లోపల అయితే ఎంత బాగుందో, శిల్పాలు, అద్భుతమైన శిల్పకళలు చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోవండి.
ఇక్కడ శివలింగం అనేది రోజు రోజుకి కరిగిపోతుందటండి, అందుకనే స్పర్శ దర్శనాలు అనేవి తగ్గించారన్నమాట. ఇదంతా షాపింగ్ ఏరియా అండి. మేము టెంపుల్కి వెళ్తున్నాం కదా, షాపింగ్ ఏరియా అనేది నేను సెకండ్ బ్లాగ్లో చూపిస్తాను. ఇక్కడ టెంపుల్లోకి వెళ్ళే ముందు కొబ్బరికాయలు, బిల్వదళాలు అవన్నీ కొనుక్కొని మేము టెంపుల్ ఎంట్రన్స్లోకి వెళ్ళిపోయాము. అయితే చెల్లె వాళ్ళకేమో వాళ్ళకి ఆన్లైన్లో బుక్ చేసుకున్నారు స్పర్శ దర్శనం, మాకు దొరకలేదన్నమాట. మేము నార్మల్గా ధర్మ దర్శనానికి వెళ్ళాము. ఇది గుడి ముందు భాగం అండి. ఇక్కడ మన హోటల్ రూమ్సే కాకుండా అన్ని క్యాస్ట్లకు సంబంధించిన వాళ్ళ సత్రాలు అంటే గెస్ట్ హౌసెస్ కూడా మనకు అవైలబుల్ ఉన్నాయండి. వారి వారి క్యాస్ట్లకు వారికి ఫ్రీగా ఉంటుంది. తర్వాత తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ సత్రం కూడా ఉంది. చాలా సత్రాలు చా చాలా వరకు ఫ్రీగానే అవైలబుల్ ఉన్నాయి. అవి ఫిల్అప్ అయినప్పుడు మాత్రమే మనం ప్రైవేట్ హోటల్స్లో ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ అన్నీ తీసుకున్న తర్వాత ఇక్కడ బొట్టు పెడతారు కదండి, ఏ టెంపుల్కి వెళ్ళినా కానీ ఇలా డబ్బులు తీసుకొని అందరం బొట్టు పెట్టించుకున్నాము. చిట్టి తల్లి అయితే ఫుల్ హ్యాపీ అన్నమాట, ఆ బొట్టు బాగుందని. ఇక్కడ కన్నయ్య అందరం బొట్టు పెట్టించుకున్నాము. ఇక్కడ నుండి ధర్మదర్శనానికి మేము వెళ్ళాము. తర్వాత స్పెషల్ దర్శనానికి చెల్లె వాళ్ళు వెళ్ళారు. మేము ధర్మ దర్శనానికి వెళ్ళాం కదండి, మాకు కొంచెం టైం పట్టింది. చెల్లి వాళ్ళ దర్శనం కంప్లీట్ చేసుకొని చిట్టితల్లిని తీసుకొని మేకప్ దగ్గరికి వెళ్ళారు. లోపల కూడా పెద్దగా మందేం లేరండి, చాలా తక్కువ మందే ఉన్నారు. దర్శనం బాగా జరిగింది, నిదానంగానే ఉన్నాము. దర్శనం అయిన తర్వాత బయటకి భ్రమరాంబ అమ్మవారి దర్శనం అయిన తర్వాత అటు నుంచి అటే బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళిన తర్వాత అక్కడ భజన కార్యక్రమాలు అవి చేశారు. స్టేజ్ అరేంజ్ చేశారు చిట్టితల్లి వాళ్ళ ప్రోగ్రాం కోసానికి. ఆ గుడి ఆవరణలోనే స్టేజ్ అవన్నీ అరేంజ్ చేశారు. తర్వాత ఇక్కడ భ్రమరాంబ అమ్మవారి దర్శనం తర్వాత ప్రసాదం ఇస్తారు. ప్రసాదం తీసుకొని అక్కడ అమ్మవారి కుంకుమ ఇస్తారండి. ఆ కుంకుమ కూడా తీసుకోవాలి ఇంటికి తెచ్చుకోవడానికి. ఆ కుంకుమ తీసుకొని ప్రసాదం తీసుకొని మేము బయటకు వచ్చాము. నాకు చాలా మాట్లాడాలని ఉందని, కానీ వీడియో లెంత్ అవుతుంది కదా, నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. ఇదేనండి ఈరోజు వీడియో అనేది. శ్రీశైల దర్శనం అనేది నిజంగా పూర్వజన్మ సుకృతం అండి. ఈ రోజుకి ఇంతే అండి వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మాట్లాడుకుందాం. మీ కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ, అలాగే ఈ వీడియో పూర్తిగా చూసిన వారందరికీ స్పెషల్ thanks చెప్తూ నేను మీ వకుల. బాయ్.